Vijayawada ఇంద్రకీలాద్రిలో శరన్నవరాత్రి మహోత్సవాలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని విశేషంగా దర్శించుకుంటున్నారు. ధర్మ దర్శనం క్యూలతో పాటు ఐదు వందల రూపాయలు, మూడు వందల రూపాయల టికెట్ల క్యూ లైన్లలో కూడా భక్తులు భారీగా ఉన్నారు. దీంతో అశేష జనవాహినిని దృష్టిలో ఉంచుకుని భక్తులకు ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తోంది దేవస్థానం. ఒక్కసారి ఇంద్రకీలాద్రి వద్దకు మనం కూడా వెళదాం. అక్కడ మా కరస్పాండెంట్ కాంతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, ప్రస్తుతం భక్తుల కోలాహలం ఎలా ఉంది? అలాగే ఎన్ని క్యూ లైన్లు ఏర్పాటు చేశారు? అందున ఆదివారం కూడా కావడంతో భక్త జన సందోహం ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంది.
ఎస్ రమణబాబు, ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజు ఆదివారం కావడంతో భక్తులు ఇంద్రకీలాద్రికి పోటెత్తారు. క్యూ లైన్లన్నీ కూడా తెల్లవారుజాము నుంచి కూడా కిక్కిరిసిన పరిస్థితి ప్రస్తుతం ఇంకా కొనసాగుతోంది. నాలుగు గంటల నుంచి కూడా క్యూ లైన్స్ అన్ని కూడా భక్తులతో నిండిపోయాయి. అటు ఫ్రీ దర్శనానికి ఏర్పాటు చేసినటువంటి రెండు క్యూ లైన్లతో పాటుగా ఐదు వందల రూపాయలు, వంద రూపాయలు, మూడు వందల రూపాయల క్యూ లైన్లు కూడా భారీగా కిక్కిరిసిపోవడంతో భక్తులంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. జనం అంతా ఒక్కసారిగా వచ్చేయడంతో అటు పోలీసులు, రెవెన్యూ అధికారులు సైతం పూర్తిగా చేతులెత్తేసిన పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కొనసాగుతుంది. మరొక వైపు ప్రోటోకాల్ దర్శనాల పేరుతోటి భారీగా ఒక్కొక్కరు కూడా నలుగురు ఐదుగురిని తీసుకుని రావడంతో ఇక్కడ ప్రోటోకాల్ దర్శనాలకి వచ్చే వారి సంఖ్య కూడా పెరిగిపోవడంతో పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో చేతులెత్తేయడంతో ఒక్కసారిగా క్యూ లైన్ లో ఉన్న వారికి మాత్రం దాదాపుగా గంట నుంచి రెండు గంటల పాటు సమయం క్యూ లైన్ లో ఉండిపోవాల్సిన పని పరిస్థితి ఇక్కడ ఏర్పడుతోంది. ప్రోటోకాల్ కోసం ఎవరెవరు అంటే విఐపీలతోటి వచ్చిన వారు అందరూ కూడా దర్శనాలు చేసుకుంటున్నారు అని చెప్పి క్యూ లైన్ లో ఉన్నటువంటి బాధితులు చెప్తూ ఉన్న ఏదైతే భక్తులు క్యూ లైన్ లో ఇబ్బందులు పడుతున్నారు. చంటి పిల్లలతోటి కనీసం మంచినీళ్లు, పాలు కూడా లేకుండా ఇబ్బంది పడుతూ దాదాపుగా గంట సేపు నుంచి కూడా ఇలాగే నిలిపివేశారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. అయితే ఐదు వందల రూపాయల టికెట్ కొనుక్కొని కూడా గంటలు గంటలు దాదాపుగా ఉదయం ఏడు గంటల నుంచి క్యూ లైన్ లో వేచి ఉన్నా కూడా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్తున్నారు. అయితే భక్తులకు ప్రోటోకాల్ దర్శనాలు నిలిపివేశాం, విఐపీలకి ఇబ్బంది విఐపీలకి ఇబ్బంది లేకుండా, సామాన్య భక్తులకి ఇబ్బంది లేకుండా ఏదైతే అన్ని కూడా చేపడుతున్నామని చెబుతున్నప్పటికీ కూడా ఈ రోజు పరిస్థితి చూస్తే ఆదివారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి దర్శనానికి, లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారి ఆలయానికి వస్తున్న నేపథ్యంలో భక్తులకు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఒకసారిగా భక్తులు వందలాది మంది ప్రోటోకాల్ దర్శనాల పేరుతోటి వదులుతంతో క్యూ లైన్ లో ఉన్న వారంతా కూడా ఇబ్బందులు పడిన పరిస్థితి ప్రస్తుతం. ఇప్పుడైతే ఐదు వందల క్యూ లైన్ ప్రస్తుతం మనం చూస్తున్నాము. క్యూ లైన్ లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటిని సెటరైట్ చేస్తూ ఎక్కడైతే ఇరుక్కుపోయారో వారందరినీ కూడా వెనక్కి పంపించి రెండవ మార్గం గుండా సగం మందిని బయటకు తీసుకొచ్చి పంపించే ఏర్పాట్లయితే పోలీసులు అటు రెవెన్యూ అధికారులు చేపడుతూ ఉన్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా సకల ఏర్పాట్లు చేశాము అని చెప్పి ఆలయ అధికారులు అయితే చెప్తున్నారు. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎంతసేపు అయింది క్యూ లైన్?
మేడం ఒంటి గంటకు వచ్చాం మేడం, లైన్లోకి బాగానే వచ్చాం.
అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, క్యూ లైన్ లో ఇబ్బందిగా?
బాగుందండి, బాగున్నాయి. ఇది ఫస్ట్ టైం రావడం దసరా తర్వాత బాగుంది. దసరా అప్పుడు ఇదే ఫస్ట్ టైం రావడం, బాగుంది.
భక్తులైతే ఇబ్బందులు లేవు అని చెప్తున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితి అయితే సద్దుమణిగిందనే చెప్పాలి రమణ బాబు. ఇబ్బందులు లేకుండా ఆ క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులందరినీ కూడా మరొక క్యూ లైన్ లోకి డైవర్ట్ చేయడంతో ప్రస్తుతం అయితే వివాదం సద్దుమణిగింది. ఏదేమైనా ఈ రోజు ఆదివారం కావడంతో ఇంకా సాయంత్రం ఇంకా కూడా భక్తుల రద్దీ పెరిగే అవకాశమే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని భక్తులు కోరుతున్నారు. రమణ బాబు,
ఓకే కాంతి, ఈ ఉదయం నుంచి కూడా ఎవరైనా ప్రముఖులు కానీ, పొలిటీషియన్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ వీళ్ళెవరైనా వచ్చారా? అలాగే సాయంత్రం వరకు వచ్చే ఛాన్స్ ఉంది ప్రభుత్వం తరపున కానీ ఏమైనా తెలిసిందా?
ఇప్పటి వరకు అయితే ఈ రోజు నిన్న మొన్న మంత్రులు అలాగే కొంతమంది సెలబ్రిటీస్ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఈ రోజు కేవలం దిల్ రాజు మాత్రమే అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళారు. ఇక మంత్రుల విషయానికి వస్తే సాయంత్రం ఆ కేశినేని చిన్ని ఎంపీ వచ్చే అవకాశం ఉంది. ఇక భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పి మంత్రులు ఎమ్మెల్యేలు రాకపోయినప్పటికీ కూడా ఎవరైతే ప్రోటోకాల్ పేరుతోటి పాసులు అరేంజ్ చేయడంతో ఆ పాసులు తీసుకుని వస్తున్న భక్తుల సంఖ్య ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఇబ్బందికర పరిస్థితులను తీసుకొస్తోంది. కేవలం ఇబ్బంది లేకుండా ఉండడం కోసమే మేము ఎవరం కూడా కొండపైకి రావడం లేదు అని చెప్పి భక్తులు కోసమే మేము ఏదైతే మేము వచ్చిన టైంలో ఆ టైం కూడా భక్తులకే ఇవ్వాలి అని ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఈ నేపథ్యంలో దానికోసమే ప్రోటోకాల్ కోసం ఇబ్బంది పడకుండా ఉండడం కోసమే విఐపీస్ ఎవరు అంటే మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు ఎక్కువగా టెంపుల్ కి రావడం లేదు అని చెప్తున్నారు. నిన్న రాత్రి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులతో మాట్లాడి భక్తులకి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లన్నీ కూడా పర్యవేక్షించడం జరిగింది. భక్తుల్ని ఎక్కడికక్కడ ఏదైతే ఆ ఈ క్యూ లైన్ లో ఏర్పాట్ల కోసం కావచ్చు, లేకపోతే ఆ ఎప్పటికప్పుడు అంటే సరి చేసుకుంటూ అటు సిపి కలెక్టర్ సైతం కూడా భక్తులకి ఇబ్బందులు ఉన్నాయా లేకపోతే ఎక్కడైనా భక్తులకి ఇబ్బందులు తలెత్తుతున్నాయా, ఏవైనా అవసరమైతే అత్యవసర పరిస్థితుల్లో మమ్మల్ని కన్సల్ట్ చేయండి, ఎక్కడికక్కడ పోలీసుల్ని కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. మోడల్ గెస్ట్ హౌస్ లో ఏర్పాటు చేసినటువంటి కంట్రోల్ రూమ్ ద్వారా భక్తులకి ఇబ్బంది లేకుండా ఎక్కడైతే అటు వినాయకుడి గుడి వద్ద కావచ్చు, అక్కడ నుంచి మొదలైన క్యూ లైన్ దాదాపు రెండు మూడు కిలోమీటర్ల మేర భక్తులు కాలినడకన కొండపైకి ఎక్కువ రావాల్సి ఉంటుంది కాబట్టి భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు అటు మంచినీళ్లు కావచ్చు, అలాగే మజ్జిగ ప్యాకెట్లు ఇవన్నీ కూడా పంపిణీ చేయమని ఇప్పటికే సీఎం కూడా ఆదేశాలు జారీ చేయడంతో భక్తులకు ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఏర్పాట్లు అయితే చేపడుతున్నారు. మరొక వైపు భవానీలు కూడా అమ్మవారి దర్శనానికి వస్తున్న నేపథ్యంలో క్యూ లైన్ లో భక్తులు చాలా సేపు చాలా గంటల నుంచి ఉండిపోయని చెప్పు చెప్పు భవానీ, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
భవాని, అమరావతి నుంచి వచ్చాం.
ఏంటి
రోజు ఇదేంటి భవాని, విఐపీలు అంటే ఒకళ్ళ దగ్గర టికెట్ లేదు భవాని. ఇదిగో ఐదు వందలు పెట్టి పదింటికి లైన్ లోకి వచ్చా వినాయకుడి గుడి దగ్గరికి.
వాళ్ళందరికీ టికెట్లు లేకుండా పది గంటల నుంచి వచ్చేవాళ్ళు.
ఇగో మంచి నీళ్లు తాగుతా నడుస్తున్నాం.
కనీసం ఇన్ఫర్మేషన్ కూడా లేదు, టికెట్లు మేము ఇస్తామని చెప్పేసి, ఐదు టికెట్లు మేము ఇస్తామని చెప్పి చెప్పలేదు ఒక్కరు కూడా.
టైం ఉండాలిగా. ఇప్పుడు అక్కడికి వెళ్తామా? అక్కడ ఆపేస్తారు. ఆపేసి ఇటు నుంచి విఐపీలు వేస్తారు.
ప్రతి పోలీస్ ఆయన కూడా మాకు తెలియదు, ఎలాగెళ్ళిపోండి అనేవాళ్ళు.
ఏంటిది? ఎప్పుడు లేదు, ఎప్పుడు ఇలా జరగలా. నేను ఎన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు మాలే బట్టి ఎప్పుడు జరగలా.
దుర్గమ్మకి వచ్చే ఆదాయాన్ని కూడా బాగు చేస్తున్నారు మీరు అందరూ కూడా.
ఈ సంవత్సరం బాగా జరుగుతుంది.
వాళ్ళందరూ ఐదు ఐదు టికెట్లు తీసుకోండి.
భవానీ, చిన్న పిల్లలతో చిన్న పిల్లలతో బోల్డ్ మంది ఇబ్బంది పడుతున్నారు కింద. ఎనీ ఇన్ఫర్మేషన్ అనేది లేదు అసలు. లైన్ ఇది ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని చెప్పి నాదులు లేడు. కానీ ఇక్కడ కోవట్లు మాత్రం కొంతమంది ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీని విఐపీలని తీసుకొచ్చి ఈ లైన్లో కలుపుతున్నారు. మేము బేగెళ్ళాలని తాపత్రయంతో ఐదు వందల రూపాయల రేటు తీసుకొని కింద నుంచి వచ్చాం మేము. అలాగొస్తేనే దేవుడి వాల్యూ తెలుస్తుంది. మనిషి అంటే
పొద్దున్న పది గంటలకు వచ్చే లైన్లోకి ఇప్పుడు వరకే కనీసం రెండు అవుతుంది ఇంతవరకే.
మినిమం
అన్నిట్లో వాటర్ వాటర్ ఇస్తున్నారు కానీ అసలు తిండా ఏముండదు. పిల్లలు నీరసించి పడిపోతున్నారు అక్కడ.
మినిమం అనౌన్స్మెంట్ లేదండి లైన్కి.
మినిమం ఏం లేదు. ఎమర్జెన్సీ అయితే కనీసం అటు నుంచి రిస్క్ చేయడానికి కూడా లేదు.
మినిమం కరెక్ట్ అనౌన్స్మెంటే లేదు.
భక్తులైతే మాత్రం కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఎక్కడైతే పిల్లలతోటి చంటి పిల్లలతో ఉన్న వారంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. త్వరగా ఏదైతే దర్శనం అవుతుందని చెప్పి ఐదు వందల రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుని వచ్చినప్పటికీ కూడా ఇబ్బందులు అయితే తప్పడం లేదు. విఐపీలు వివిఐపీల పేరుతోటి ఈ ప్రోటోకాల్ దర్శనాలు అనేది నిలిపివేస్తే తప్ప క్యూ లైన్ సజావుగా సాగదని చెప్తున్నారు. ఇక ఈ రోజు ఆదివారం మొదలు అన్ని కూడా దసరా సెలవులు ఇచ్చేయడంతో భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు తగిన చర్యలు చేపట్టాలని భక్తులు కోరుతూ ఉన్నారు. Ramana Babu.
Okay, thank you Kanthi.